హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మనం ఇక్కడ చూడబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే మళ్ళీ ఆదర్శ రైతుల వ్యవస్థని తీసుకురావాలి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టుగా ప్రముఖ దినపత్రిక ఆర్టికల్ని ప్రచురించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మంది ఆదర్శ రైతులైతే అవసరం అవుతారు అని చెప్పేసి క్లియర్ కట్గా మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వీరికి గౌరవ వేతనంగా మూడు వేల రూపాయలని కూడా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది రాష్ట్ర సర్కార్. అయితే ఈ ఆదర్శ రైతులకు ఉండాల్సినటువంటి క్వాలిటీస్, అర్హతలు ఏంటి, వీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్ అప్లయా, ఆఫ్లైన్ అప్లయా, గతంలో ఏ రకమైనటువంటి అర్హతలు ఉండేవి అనేటటువంటి పూర్తి విషయాలని నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసినట్టయితే పూర్తి వివరాలు మీకైతే అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో అనేది చాలామంది రైతులకి రీచ్ అవ్వాలి కాబట్టి. సో అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రిక ప్రచురించడం జరిగింది. మళ్ళీ ఆదర్శ రైతులు వస్తున్నారు, రాష్ట్రంలో పదమూడు వేల మంది నియామకానికి కసరత్తు అని చెప్పేసి కనిపించడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శ రైతుల వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరించాలని భావిస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఈ వ్యవస్థని తీసుకొచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ఆదర్శ రైతు వ్యవస్థని రద్దు చేసింది. ఇక్కడ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ యొక్క ఆదర్శ రైతు వ్యవస్థనైతే తీసుకురావడం జరిగింది. ఆ టైంలో చాలీ చాలని ఏఈఓలు, అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉండడం వలన ఈ యొక్క ఆలోచనని అప్పుడైతే తీసుకురావడం జరిగింది. వారికి వెయ్యి రూపాయల గౌరవ వేతనాన్ని రెండు వేల ఏడులో ఇస్తూ వారినైతే నియమించడం జరిగింది. రెండు వేల ఏడులో మొదలైనటువంటి ఆదర్శ రైతు వ్యవస్థ రెండు వేల పదిహేడు వరకు, అంటే కేసీఆర్ గారు అధికారం చేపట్టిన రెండు సంవత్సరాల వరకు కూడా కంటిన్యూ అవ్వడం అయితే జరిగింది. రెండు వేల పదిహేడులో గౌరవశ్రీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారైతే ఈ యొక్క వ్యవస్థని రద్దు చేసిన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ యొక్క వ్యవస్థని తిరిగి పునరుద్ధరించాలి అని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ అయితే మళ్ళీ ఆలోచన చేయడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిని ఈ యొక్క కిసాన్ సెల్ వారైతే రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆదర్శ రైతు వ్యవస్థ యూస్ఫుల్ అవుతుంది, రైతులకి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వారిని మళ్ళీ నియమించాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ లెక్క ప్రకారం వెయ్యి ఎకరాలకి ఒక ఆదర్శ రైతు చొప్పున నియమించినట్టయితే ఖచ్చితంగా ఒక పదమూడు వేల మంది తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శ రైతులైతే అవసరం ఉండేటటువంటి ప్రక్రియ మనకైతే కనిపిస్తుంది. ఈ విధమైనటువంటి ప్రక్రియని చేపట్టి వారికి మూడు వేల రూపాయల గౌరవ వేతనాన్ని కూడా ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా వీరిని సెలెక్ట్ చేశారు అని చెప్పేసి మనం ఒకసారి చూసుకున్నట్టయితే రెండు వేల ఏడులో పదో తరగతి ఉత్తీర్ణులై వ్యవసాయంపై అనుభవం ఉన్న యువకులను గుర్తించి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలకి ఒక ఆదర్శ రైతుని నియమించారు. వీరికి ఇరవై రకాల బాధ్యతల్ని అప్పగించి నెలకి రూపాయలు వెయ్యి గౌరవ వేతనం అందజేశారు. అప్పుడు అర్హతలు ఏంటి? వ్యవసాయం పైన అవగాహన ఉండడంతో పాటుగా పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన వాళ్ళని, యువకులని గుర్తించి, యాక్టివ్ పర్సన్స్ని గుర్తించి వాళ్ళైతే ఆదర్శ రైతులని సెలెక్ట్ చేయడం జరిగింది. వారంతా కూడా ఈ వ్యవస్థ రద్దయిన తర్వాత తొలగిపోవడం జరిగింది కాబట్టి సో మళ్ళీ దీనికి కొత్త సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆ సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, అర్హతలు ఏంటి అనేటటువంటి విషయాలనైతే ఇంకా తెలియజేయలేదు. దానికి సంబంధించి పూర్తి వివరాలు రాగానే నేను మీకు మరొక వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ ఆదర్శ రైతు వ్యవస్థకి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు మన వీడియోస్ రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.